హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే డ్రై ఫ్రూట్స్ లడ్డూలు చేశానండి. లడ్డూలు అందరూ ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా చేస్తూ ఉంటారు. నేనైతే ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఎంతో సింపుల్గా చక్కగా హెల్తీగా ఉండే లడ్డు అయితే ప్రిపేర్ చేశాను. ఇందుకోసం మీరు చూస్తున్నారు కదా, బాదామి, ఖర్జూరాలు, ఎండు కొబ్బరి, పల్లీలు, బెల్లం, నువ్వులు, గసగసాలు, ద్రాక్ష, అలాగే యాలకులు, వీటన్నింటినీ తీసుకొని ఒక కప్లో మెజర్మెంట్ అయితే తీసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకోవడం కోసం ఫస్ట్ హార్డ్గా ఉంటుందని బాదామినైతే తీసుకొని గ్రైండ్ చేసుకున్నాను పౌడర్ లాగా. ఫైన్గా చేసుకోకూడదు, ఇలా బరకగా చేసుకోవాలి. తర్వాత పల్లీలు వేయించుకొని పొట్టు తీసి పెట్టుకుని పక్కన పెట్టుకున్న పల్లీలను కూడా ఇలా గ్రైండ్ చేసుకొని పౌడర్ని ఇందులోకి వేసుకున్నాను. తర్వాత ఇంకొక్కొక్కటిగా నువ్వులు కూడా వేసుకుని, నువ్వులు అయితే చాలా హెల్తీ అండి, కాల్షియం, మంచి కాల్షియం వస్తుంది. నువ్వులని ఏదో రకంగా ఇలా తీసుకుంటూ ఉంటే మనకి హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. నేను ఒక్కొక్కటి ఒక్కొక్కసారి ఇండివిజువల్గా వేసుకుంటున్నాను.
కారంగా పోసుకురావచ్చు ఫోర్.
అన్నీ మిక్స్ చేసి గ్రైండ్ పట్టుకున్నామంటే కొన్ని బాగా ఫైన్గా అవుతాయి, కొన్ని అలానే ఉంటాయి.
ఉమ్.
అందుకని సపరేట్గా వేయించుకున్న అన్నీ కూడా నేను ఇలా గ్రైండ్ అయితే చేసుకుంటున్నాను.
ఆ పర్వాలేదు.
బెల్లాన్ని కూడాను ఇలా ఫైన్గా ఒకసారి మిక్సీ పట్టుకున్నామంటే పౌడర్ లాగా చాలా చక్కగా వస్తుంది. నేనైతే అన్నింటినీ కూడా పట్టుకొని తర్వాత ఇలా కలుపుకుంటూ ఉన్నాను. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనము ఉండలు కట్టుకోవడమే. ఇంకా ఉండలన్నీ నేను కట్టేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకొని ఇలా కలుపుకున్న మిశ్రమాన్నంతా మనము, నేనైతే స్పూన్తో కలుపుతున్నాను, చేత్తో చక్కగా కలుపుకున్నామంటే అంతా కూడా బాగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు చివరగా గసగసాలేమి ఏమి గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి అలాగే వేసుకుంటున్నాను. ఇంకా ఖర్జూరాలు కూడా సాధ్యమైనంత వరకు ఫైన్గానే కట్ చేసుకున్నాను, ఎండు ఖర్జూరాలు. వీటన్నింటినీ బాగా కలుపుకొని ఉండలు చేసుకోవడమే. మనమైతే ప్రతిరోజు ఒక్కొక్క లడ్డు ఇది తిన్నామంటే చాలా హెల్తీగా ఉంటుంది. నాకు ఎందుకంటే పౌడర్ అంతా డ్రై అనిపించింది, అందుకోసం కొద్దిగా బెల్లం పాకు పట్టుకున్నాము. ఉండలు కట్టుకోవడానికి మనకి కంఫర్ట్గా వస్తుందనే ఉద్దేశంతో నేనైతే బెల్లాన్ని తీసుకుని మరిగించుకుంటూ ఉన్నాను. బెల్లం పాకులాగా చేసుకోవడం కోసం ఈ బెల్ వచ్చిన ఈ మిశ్రమాన్ని అయితే కొద్ది కొద్దిగా నేను బెల్లం పాకును యాడ్ చేసుకొని ఉండల్లాగా కట్టుకున్నాను. నేను చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూలు అయితే ఫిఫ్టీన్ డేస్ అయితే నిల్వ ఉన్నాయండి. అవుట్ సైడే పెట్టుకున్నాను. ప్రతిరోజు ఒక్కొక్కటి పిల్లలకి ఇచ్చామంటే అన్నీ కూడాను మనకి విటమిన్స్, ప్రోటీన్స్, అలాగే మనకి నువ్వులు వేసాం కాబట్టి కాల్షియం కూడా, నువ్వుల పౌడర్ని వేసాను నేను. అన్నీ కూడాను మనకి చక్కగా ఉన్న హెల్తీగా ఈ రకంగా అయితే మనము మనం ఉండలు లడ్డూలు చేసి పెట్టుకున్నామంటే ఫిఫ్టీన్ డేస్ కానీ పెట్టుకోవచ్చు. ఇంత చక్కగా చేసుకోవచ్చు చూడండి ఇంట్లోనే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీరు ఇలానే చేసుకుంటారా, ఇంకా ఎలా చేసుకోవచ్చు అనేది కమెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే గోడంబి అయితే వేయలేదండి, జీడిపప్పుని. మీరు కావాలంటే జీడిపప్పుని కూడా వేసుకోవచ్చు ఇందులోకి. అలాగే సేమ్ మనం బాదాం పప్పును ఎలాగ బరకగా గ్రైండ్ చేసుకున్నామో అలాగా నేనైతే పల్లీలు వేసాను కదా అనేసి జీడిపప్పును వేయలేదు. చూశారు కదా, లడ్డూలన్నీ చుట్టేశాను. చుట్టేసుకున్న లడ్డూలన్నీ ఇలా మనము ప్రిజర్వ్ చేసుకున్నామంటే ఖచ్చితంగా ఫిఫ్టీన్ డేస్ అండి. డైలీ ఒక్కొక్కటి, చిన్నపిల్లలైతే రెండు తినవచ్చు కూడాను. ఇలా చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.